Nani
Nani గారు.
Nani గారు.
Nani.
Nani గారు, నాని గారు, హాయ్ అండి.
సార్. And
పెద్ద సాహసమే చేశారు మళ్ళా, ఎందుకంటే ఒక సెక్షన్నే అంటే కిడ్స్ని, ఫెయింట్ హార్టెడ్ని అసలు రావద్దని డైరెక్ట్గా మీరే చెప్పేస్తున్నారు. అండ్ నేను అడిగే క్వశ్చన్ not for comparison ఇంకోటో ఇంకోటో కాదు, ఒక ఆడియన్స్కి ఒక రైట్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేయడానికి. ఆబ్వియస్లీ వైలెన్స్ అనేది జస్టిఫైడ్ వైలెన్స్, అన్జస్టిఫైడ్ వైలెన్స్ మేము సినిమా చూసాక తెలుసుకుంటాం. వైలెన్స్ అనేది ఎక్కువే ఉంది. ఒక మీటర్ సెట్ చేయాలంటే, ఆడియన్స్కి ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ చేయాలంటే ఇప్పుడు యానిమల్ కానీ, కిల్ కానీ, మార్కో కానీ ఏ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు violence?
Nothing to do with అండి.
ఆ కంపారిజన్ కాదండి, కైండ్ ఆఫ్ అసలు కంపారిజనే కాదు, but the kind of bloodshed we saw.
అంటే ఏ సినిమాకి ఆ సినిమా అంటే లేదు. ఆ మూడులాగా ఆ మూడు సినిమాలు I think మూడు డిఫరెంట్, చాలా ఈ సినిమాకి చాలా దూరంగా ఉండే సినిమాలు. అంటే వాటి గ్రామరే వేరు, దీని గ్రామర్ వేరు. సో నేను ఆ స్కేల్ని ఈ స్కేల్ని పక్క పక్కన పెట్టి చెప్పలేను.
లేదు అంటే నేను స్పిల్ అయిన బ్లడ్ ఎన్ని లీటర్లు స్పిల్ చేశారనే దాని మీద అడుగుతున్నా.
అది అలాంటి లెక్కలో చెప్తారు, అలా ఏం లేదు కానీ but it is a very మీకు ట్రైలర్లో చూసినప్పుడైనా మీకు వైలెన్స్ అని అనిపించవచ్చు, కానీ మీరు సినిమా చూస్తున్నప్పుడు వైలెన్స్ ఏంటి ఇంత ఉంది అసలు మీకు ఆ థాటే రాదు. మీరు జస్ట్ కథతో ఫాలో అవుతారు, మీరు ఆ నరేటివ్తో ఫాలో అవుతారు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చూస్తారు. సో అప్పుడు మీరు ఇలా సపరేట్గా వైలెన్స్ అని సపరేట్ చేసి చూడరు. అది మేబీ ట్రైలర్ కాబట్టి మీరు, లేదంటే మీకు పాత ఇంతకుముందు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాబట్టి మేబీ ఇమీడియట్గా మీకు అన్ని మైండ్లో ఫ్లాష్ అయి ఉండొచ్చు. బట్ ఒక్కసారి థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఆ Hit-3 ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతారు, ఆ కథనే ఫాలో అవుతారు, నెక్స్ట్ ఏంటి అన్న ఒక క్యూరియాసిటీతోనే సినిమా అంతా చూస్తారు.
All the best.
Thank you.
Nani Nani here.
Nani గారు, Basically మీరు మార్నింగ్ వైజాగ్లో మాట్లాడుతూ అన్నారు కదా, ఎవరైతే యాక్షన్ మూవీస్ నా నుంచి కోరుకుంటున్నారో వాళ్ళు థియేటర్కి రావచ్చు, మిగతా వాళ్ళు కొంచెం దూరం ఉండండి అని. సో మీకు ముఖ్యంగా పిల్లలు, లేడీస్ ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, వాళ్ళు రాకపోతే కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడదంటారు?
అందరి కోసం అన్ని సినిమాలు అందరి కోసం చేయడం మొదలెట్టారు అనుకోండి, అప్పుడు అసలైన కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. So I think we should do what we genuinely believe in, and it's definitely పర్టికులర్గా ఇలాంటి కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉన్న సినిమా, క్రైమ్ థ్రిల్లర్ ఆబ్వియస్లీ అది జానర్, అది మనకి తెలిసినప్పుడు, అది పిల్లలకి కాదని తెలిసినప్పుడు మనమే <clears throat> ఇప్పుడు వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇవ్వబోతున్నారు కాబట్టి నేను పిల్లలు వద్దని చెప్పడం కాదు, అది నా బాధ్యత, నేను చెప్పాలి. నేను తీసుకెళ్ళను కదా నా కొడుకుని. So it is a very important responsibility. And నాకు it's not about every film. So ఇప్పుడు మీరు అన్నట్టే ఇప్పుడు ఎక్కడైతే ఒక సెక్షన్ ఎక్కడైతే తగ్గుతారో ఇంకొక సెక్షన్ పెరుగుతారు. సో అది ఇంకా డబల్ కూడా అవ్వచ్చు. We'll very soon no, ఇంకా జస్ట్ 15 రోజులే ఉంది కాబట్టి మనకు తెలుస్తుంది.
అయితే బేసికలీ నాని నుంచి ఒక మంచి లవ్ కావచ్చు, ఎమోషనల్ మూవీస్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఇంత వైలెన్స్, దాంతోపాటు ది ప్యారడైజ్లో కూడా బూతులు, నాని ఎటుపోతున్నాడు అనే క్వశ్చన్ ఒకటి రైజ్ అవుతుంది, దానికి ఏం చెప్తారు?
అవ్వదండి, మీకయింది అది అంతే.
లేదు లేదు, చాలామంది మీ ఫ్యాన్స్ అన్న
నేను ఒక నిమిషం, నేను 10 సంవత్సరాల నుంచి వింటున్నానండి ఇది. ఇప్పుడు దసరా చేసినప్పుడు కానీ, ఇంకోటి దసరాలో ఎక్స్ట్రీమ్ వైలెన్స్ ఉంటుంది, లాస్ట్లో తలలు తెగిపోతాయి అదన్నా. And it's a blockbuster. And సరిపోదాలో చాలా సాలిడ్ వైలెన్స్ ఉంది, వీలో ఉంది ఇంతకుముందు వైలెన్స్.
అంటే వాటన్నిటికంటే మించి ఉంది ఇది.
అంతే మరి, ఎదగాలి కదండి మనిషి, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలిగా. So also it's not about that basically. మీరు అన్నట్టు ఇందాక నాని సినిమా అంటే ఇది ఎక్స్పెక్ట్ చేస్తారన్నారు. నాని సినిమా అంటే మీరు యాక్చువల్లీ నా లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి చూస్తే నాకు తెలిసి నేను ఆడియన్స్కి అయితే I feel like stay connected. Nani ఇంత లాస్ట్ సినిమా లాగానో, నాని ఇంత ముందు చేసిన సినిమాలా కాకుండా కొత్త చేస్తాడని చూస్తానని నేను అనుకుంటున్నాను. అండ్ నా ఆడియన్స్ నాకు తెలుసు అని నేను నమ్మితే కనుక, అండ్ I think exactly అదే చేస్తున్నాను. So I think they will be very happy.
So Nani, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాని.
Shailesh గారు.
ఇందులో ఒక పర్టికులర్ సీన్లోని ఆ విస్కీ తాగి ఆ ష్రగ్ చేసే కనబడుతుంది కదా, either whisky or something.
విస్కీని ఎవరు చెప్పారు మీకు? కలర్ పెట్టా?
So ఆ ష్రగ్ చేసే ఎమోషన్ ఉంటుంది కదా, అండ్ I mean అది ఎవరి ఇది అంటే లైక్ ఆ టైప్లో చేయాలి అని.
మా ఎంటైర్ క్లైమాక్స్ పోర్షన్ కి స్టంట్ లీ విటేకర్ అని, ఆయన బాహుబలి చేశారు, విశ్వరూపం చేశారు, చాలా అండ్ చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ చేశారు ఆయన. ఆయన్ని ఒక 2.5 నెలలు ఇక్కడ మేము కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఆయనతో మొత్తం స్టోరీ బోర్డింగ్లు, ప్లాన్లు, ప్రతిరోజు సాయంత్రం కూడా నేను, శైలేష్, ఎప్పుడు శైలేష్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ కాపురం చేశారు. సో అవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ డిస్కషన్లో, వాళ్ళ ప్రాసెస్లో ఆల్మోస్ట్ అంటే ఎంత ప్రొఫెషనల్ అంటే లీ అన్నవాడు, మీరు ఇప్పుడు చూస్తున్న యాక్షన్ అంతా మేము షూట్ చేయకముందే ఆ యాక్షన్ అంతా మాకు చాలా ప్రాపర్గా ఎడిట్తో, చిన్న ఒక రఫ్ సీజీతో, తన అసిస్టెంట్స్తో every small detail was meticulously planned. And ఇలాంటి యాక్చువల్లీ మీరు సినిమా చూసినప్పుడు అలాంటి యాక్షన్ ఎపిసోడ్ ఇది ఎంతకాలం తీసుంటారా బాబు అని అనిపిస్తుంది. But because of Lee and because of వీళ్ళందరికీ ఉన్న సాను సార్ కానీ, శైలేష్ కానీ, లీ కానీ, ముగ్గురు బ్రహ్మాండమైన ఒక టీముగా తయారయ్యారు. సో వాళ్ళు ముగ్గురు క్రాక్ చేసిన ఒక ఇలాంటివి చాలా ఉన్నాయి పర్టికులర్ that ఎపిసోడ్లో. అందులో ఒకటి ట్రైలర్కి వాడాం బేసిక్గా.
అంటే is it like universe, like అంటే హిట్ యూనివర్స్ లాగా ముందు ఉన్న రెండు పార్ట్స్లోని కాస్ట్ అండ్ ఇది కూడా ఉంటుందా లేకపోతే?
చాలా క్యారెక్టర్స్ ఇందులో కూడా ఉంటాయండి. బట్ దీని grammar I feel is very different from 1 and 2. అది మీకు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. I think trailer would have established that fact.
అని భయ్య, ఇంత వైలెన్స్ సినిమాలో చాగంటి గారిని ఎందుకు లాగాలనిపించింది?
ఆయన లాగేమని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు వాడారు?
ఆ?
ఎందుకు వాడారు?
అంతకంటే నో, దాంట్లో కథలో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. ఇది జస్ట్ మీరు ట్రైలర్లో చూసింది, ట్రైలర్ కోసం మీకు నరేటివ్ కోసం వాడిన టూల్ కాదు అది. కథలో ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. అండ్ ఆయన్ని కలిసి అది ఆయన చాగంటి గారు ఎప్పుడో చెప్పిన మ్యాటర్ కాదు, ఆయన సినిమా కోసం చెప్పిన మ్యాటర్ అది. అండ్ ఆయన శైలేష్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సినిమా ఐడియా ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయనకి నచ్చి ఆయన చేశారు. అండ్ ఆయనది దానికి ఆ మ్యాటర్కి ఇంకొంచెం లోతైన అర్థం మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
శైలేష్ గారు,
హిట్ 1, హిట్ 2, ఇప్పుడు Hit-3 కదా, ఒకదానికి మించి డోస్ పెరుగుతూ ఉంది. దీనిలో వైలెన్స్, క్రైమ్ థ్రిల్లర్ అయినా కూడా వైలెన్స్ పెరిగిందా, ఇంకా కంటెంట్ కూడా ఏమైనా పెరిగిందా?
అఫ్కోర్స్ పెరిగిందని అనుకుంటున్నాం. మీరు ఫస్ట్ మే 1 చూడండి.
అంటే దీనికి ఇన్స్పిరేషన్ ఏమన్నా అంటే ఈ రీసెంట్గా యానిమల్ కానీ, మార్క్ కానీ, కిల్ కానీ ఇలాంటి వైలెంట్ ఫిలిమ్స్ చాలా వచ్చినాయి. సో వాటి ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? ప్లస్ ఇది చూసినప్పుడు అవి గుర్తు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, అసలు లేదు. బట్ అవకాశం మీకు గుర్తొస్తే చెప్పండి, ఏమన్నా తర్వాత కూడా కలుస్తాయి రిలీజ్ తర్వాత.
శైలేష్ గారు ఇక్కడ చంపటంలో కొత్త పద్ధతులు కనిపెట్టడంలో మీరు మాస్టర్ అని తెలిసింది సైంధవ ద్వారా.
Yes sir.
ఈ సినిమాలో ఏమన్నా కొత్త పద్ధతులు కనిపెట్టారా చంపటంలో?
దాని మీద స్పెసిఫిక్గా ఎఫర్ట్ పెట్టి చేసిందేం లేదు సార్, అది ఆర్గానిక్గా అలా వెళ్తున్నప్పుడు జరిగింది. అండ్ యాజ్ I said, ఈసారి we got Lee Whittaker is action choreographer, action designer for us. ఆయన రకరకాలుగా కొన్ని థియేటర్కిల్ మూమెంట్స్ క్రియేట్ చేయడంలో మాకు చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. So it's a different approach. చూడండి, స్క్రీన్లో చూసినప్పుడు తెలుస్తుంది కదా.
ఓకే, ఇంతకుముందు యాక్షన్ సినిమాలకి ఎన్ని బాటిల్ బ్లడ్ వాడారని అడగాలనిపించేది, ఇప్పుడు ఎన్ని ట్యాంకర్లు వాడారు మీరు సినిమాకి?
మా ప్రొడక్షన్ డిజైనర్ ఇక్కడే ఉన్నారు. లేదు సార్, లెక్క పెట్టలేదు సార్. అంటే but lot of it was used obviously. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది అంతా కూడా మాక్సిమం మేము పోసిన బ్లడ్, అది ఆర్టిఫిషియల్ బ్లడ్ కాబట్టి చాలా వాడాము. Yeah.
Nani గారు, నాని గారు,
శైలేష్, హాస్టల్ లాంటి సినిమా తాలూకా రిఫరెన్స్ ఏమైనా ఉందా ఇందులోనే?
Which film sir?
అంటే Hostel, Hollywood మూవీస్లో హాస్టల్ అనే ఒక మూవీ ఉంది. So is there any?
No, no, this is a very different kind of a genre. Yeah, of course it's an original.
It's an original, right?
Nani గారు, నాని గారు,
నానిగారు, మీరు ట్రైలర్లో ఒక డైలాగ్ పెట్టారు సార్.
సార్, నాని గారు, అంటే ఈ ట్రైలర్ చూస్తున్నప్పుడు ఎక్కడ ఒక మూడ్ బ్రేక్ అవ్వలేదు. అంటే హిట్లో అర్జున్ సర్కార్ మూడ్ ఏదైతే ఉంటుందో ఎక్కడ 1 సెకండ్ కూడా మూడ్ బ్రేక్ అవ్వకుండా ఉంది. మాకు అది చాలా కొత్తగా అనిపించింది ట్రైలర్. జనరల్గా ఏంటంటే చాలా రకాల షార్ట్స్లో పడుతుంటాయి, నవ్వేది, కొంచెం లవ్ ఫీల్ ఏదో ఒక, కానీ ఒక మూడ్ని సస్టైన్ చేస్తూ దాన్ని పీక్స్కి తీసుకెళ్లారు ట్రైలర్కి వచ్చేసరికల్లా. ఈ క్యారెక్టర్ జర్నీ ఒక నానిలో కొత్త పర్సెప్షన్ ఏం ఓపెన్ చేసిందంటే ఏం చెప్తారు యాజ్ అన్ ఆర్టిస్ట్గా?
కొత్త పర్సెప్షన్ అంటూ ఎస్పెషల్లీ ఏం లేదండి. But each character when we explore it, చేసే ప్రతి సినిమా బోల్డన్ని విషయాలు నేర్పిస్తుంది. చాలాసార్లు దిగిన మొదటి రోజే నాకు అర్జున్ సర్కార్ ఎవరో తెలియకపోవచ్చు, కానీ అది నాలుగో రోజు షూటింగ్కి వెళ్ళా నాకు ఒక క్లారిటీ వస్తుంది. అలా I think మేము యాక్చువల్లీ మీరు చూసిన వైలెంట్ పార్ట్ అంతా మేము తీసింది లాస్ట్ షెడ్యూల్ ఈ సినిమాకి. సో అక్కడికి వచ్చేటప్పటికి ఒక రకంగా పూర్తిగా అర్జున్ సర్కార్గా, చంద్రముఖిలో చెప్తారు కదా, పూర్తి.